అమెరికన్ మార్కెట్లో కన్జ్యూమర్ బిహేవియర్లో కొన్ని ఆసక్తికరమైన డేటా పాయింట్స్ కనిపిస్తున్నాయనేది రిపోర్ట్స్ తెలియజేస్తున్న అంశం. ఈ డేటా పాయింట్స్ ఏంటి? ఈ డేటా పాయింట్స్ ఏ విషయాన్ని తెలియజేస్తుంది? Do they indicate a broader economic trend అనేది ఒక ఆసక్తికరమైన విశ్లేషణ. మొదటిది, lipstick అమ్మకాలు పెరుగుతున్నాయి. lipstick అమ్మకాలకు ఎకనామిక్ ట్రెండ్కి ఏమైనా సంబంధం ఉంటుందా? Will come back. Lipstick sales పెరుగుతున్నాయి ఒకటి. రెండు, హెయిర్ సలూన్స్కు విజిట్స్ తగ్గుతున్నాయి, వాయిదా వేస్తున్నారు. ఒకవేళ హెయిర్ సలూన్స్కి వెళ్ళినా సెలూన్స్కి వెళ్ళినా లెస్ కాస్ట్తో ఉండే ఆల్టర్నేటివ్స్ చెప్పమంటున్నారు. ఓ ఫేషియల్ చేయించుకోవాలనుకోండి, నాలుగు వేల రూపాయల ఫేషియల్ ఉంటుంది, వెయ్యి రూపాయల ఫేషియల్ ఉంటుంది. సో చీపర్ ఆల్టర్నేటివ్స్ అడుగుతున్నారు కన్స్యూమర్స్. రెండవది. మూడవది, అండర్వేర్ సేల్స్ తగ్గిపోతున్నాయి. నాలుగవది, లంచ్కు ఇంటి నుంచి టిఫిన్ డబ్బా పట్టుకుని వచ్చే వాళ్ళు పెరుగుతున్నారు. అంటే అవకాడో టోస్ట్ల సేల్స్ తగ్గుతున్నాయి, కాఫీ తాగేది వాళ్ళు తగ్గుతున్నాయి. ఇది ఫోర్త్ ట్రెండ్. సో వీటికి ఏంది అసలు economy కి ఏంటి లింకు అనే ప్రశ్న సహజంగానే మనకు వస్తుంది. ఐదవది కూడా చెప్తాను, ఇంకా ఆసక్తిది. ప్రెస్ ఆన్ నెయిల్స్ అంటే ఆర్టిఫిషియల్ నెయిల్స్ అంటారు. అంటే కొన్న నెయిల్స్ పెట్టుకోవడం కూడా పెరుగుతున్నది. సో ఈ ట్రెండ్స్ దేనికి సంకేతం అనేది ఇప్పుడు ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ తలపట్టుకుంటున్నారు. సో ఎకానమిస్టులు కొంతమంది వాదన ఏంటంటే these are signs of bad times, అంటే economy బాగా ఉండడం లేదు, రిసెషన్ రాబోతుంది అన్న దానికి ఇది ఒక ఇండికేటర్గా భావిస్తున్నారు. సాధారణంగా రిసెషన్కు ఇది ఇండికేటర్గా భావిస్తారు. స్టాక్ మార్కెట్లు కుదేలయ్యాయా, గ్రోత్ ఎకనా ఆర్థిక వృద్ధి రేటు పడిపోతుందా, ఇన్ఫ్లేషన్ పెరుగుతుందా, మాస్ లే ఆఫ్ జరుగుతున్నదా, ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ డేటా ఎలా ఉంది, ఇవి సాధారణంగా కరెన్సీ వాల్యూ అటు ఇటు అవుతుందా, డాలర్లో పడిపోతుందా, ఈ లెక్కలేస్తారు. కానీ అమెరికన్ కన్జ్యూమర్ మార్కెట్లు ఈ లిప్స్టిక్లు, అండర్వేర్లు, ప్రెస్ ఆన్ నెయిల్స్, హెయిర్ సలూన్లు అసలు వీటి గోలేంది, వీటికి బ్రాడర్ ఎకనామిక్ ట్రెండ్కి లింక్ ఏంటి అంటే ఉందని కొంత చాలామంది ఎక్స్పర్ట్స్ వాదన. రిసెషన్ వచ్చినప్పుడు మనిషి బిహేవియర్, కన్జ్యూమర్ బిహేవియర్లో తేడా వస్తుంది. బై the by, recession అంటే ఏంటి నేను ఇదివరకు కూడా చెప్పాను. టెక్స్ట్ బుక్ డెఫినేషన్ ఏంటంటే two consecutive quarters of negative economic growth rate, అంటే వరుసగా రెండు త్రైమాసికాలు ఆర్థిక వృద్ధి గనక దెబ్బతింటే.
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
అంటే గ్రోత్ నెగటివ్లోకి వెళ్తే దాన్ని రిసెషన్ అంటారు. సో ఈ రిసెషన్ వచ్చినప్పుడు రెండు రకాల కన్జ్యూమర్ బిహేవియర్ చూస్తాం. ఒకటి నాన్ ఎసెన్షియల్ ఎక్స్పెండిచర్, దాన్నే డిస్క్రిషనరీ ఎక్స్పెండిచర్ తగ్గిపోతుంది. అంటే వాయిదా వేయగలిగిన ఖర్చులు ఉంటాయి, అవి వాయిదా వేసుకుంటారు. విలాసాల పైన పెట్టే ఖర్చులు కంప్లీట్గా అవాయిడ్ చేస్తారు. ఆ చీపర్ ఆల్టర్నేటివ్స్, చౌకగా వచ్చేటువంటి ప్రత్యామ్నాయాల గురించి మనుషులు చూస్తుంటారు. అందుకే మీకు బయటికి కనబడే షర్ట్ లేదా పాయింట్ అంటే అందంగా ఉండాలి లుక్ అనుకుంటారు. అండర్వేర్ ఎలా ఉంటే ఏమవుతుంది, పాతదైనా వేసుకొని నడిపిద్దాం కొన్ని రోజులు, కొత్త అండర్వేర్స్ కొనడం ఎందుకు అనుకుంటారట. అలాగే నెయిల్ మెయింటెనెన్స్, నెయిల్ పాలిష్లు, నెయిల్ క్లీనింగ్లు, మ్యానిక్యూర్ అని చేసుకుంటారు. మన దగ్గర కూడా పెరిగింది ఈ మధ్య. కాళ్ళకు చేస్తే పెడిక్యూర్, చేతులకు చేస్తే మ్యానిక్యూర్ అంటారు. సో ఈ మధ్య మిడిల్ క్లాస్ హౌస్హోల్డ్స్లో కూడా ఈ pedicure, manicure, facial, hair dressing, hair colouring, hair dyeing చేయించుకోవడం పెరిగింది. ఇప్పుడు అమెరికాలో హెయిర్ సలూన్స్కు విజిట్ చేయడం తగ్గుతుందట. చాలామంది తమ అపాయింట్మెంట్లను పోస్ట్పోన్ చేసుకుంటున్నారట. అలాగే ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు press on nails, artificial nails sales ten percent పెరిగాయట. అంటే నేచురల్గా నెయిల్స్ పెంచాలి అంటే వాటిని క్లీన్ చేయించుకోవాలి, పాలిషింగ్ చేయించుకోవాలి, వాటిని అందంగా తీర్చిదిద్దాలి, దానికి ఖర్చు అవుతుంది. అందువల్ల press on nails, cheaper press on artificial nails దొరుకుతాయి కనుక దాన్ని పెట్టేసుకు దాన్ని ఉపయోగించుకుంటారంటారు. సో ఇవన్నీ కూడా దేనికి ఇండికేటరు? లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తున్నారట. ఎందుకంటే మధ్యలో లంచ్కి వెళ్ళి ఒక హోటల్లో వెళ్ళి కాఫీ తాగితే, అవకాడో టోస్ట్ తింటే కాస్ట్ అవుతుంది కనుక ఇంట్లో మంచిగా ప్రశాంతంగా ప్యాక్ చేసుకొని వస్తున్నారట. సో ఇవన్నీ కూడా క్లియర్ ఇండికేషన్, అంటే నాన్ ఎసెన్షియల్ ఎక్స్పెండిచర్ తగ్గించేసుకుంటున్నారు అమెరికన్లు అని. అంటే ఏదైతే అవసరమో అది ఖర్చు పెట్టుకుంటున్నారు అని. ఇది రాబోతున్న రిసెషన్కు ఒక ఇండికేటర్ అని. మరి లిప్స్టిక్ సేల్స్ ఎందుకు పెరుగుతున్నాయి? అన్నోమో తగ్గి ఈ లిప్స్టిక్ వచ్చే వరకు రివర్స్ ఉంది ఏంటి అని మీరు అనొచ్చు. ఏందట అంటే రిసెషన్లో డిస్క్రిషనరీ అంటే వాయిదా వేయగలిగిన, అంటే ఖర్చు కొన్నా కొనకపోయినా నడిచే వాటిపైన కొనుగోళ్లు తగ్గిపోతాయి, దాన్నే డిస్క్రిషనరీ స్పెండింగ్ అంటారు. సో ఆగా ఆగుతారు. ఇప్పుడు ఎయిర్ కూలర్ ఉంది, అది తీసేసి ఎయిర్ కండిషనర్ కొనాలనుకుంటున్నాం. economy బాగుంటే వెంటనే కొనేస్తాం. economy బాగాలేదనుకోండి, చూద్దాం కూలర్తో నడిపిద్దాం, లేదంటే ఒక బెడ్రూమ్లో ఏసీ పెట్టించుకుందాం, రెండో బెడ్రూమ్లో కూలరే నడిపిద్దాం అని అనుకుంటారట. సో దీన్ని నాన్ ఎసెన్షియల్ ఎక్స్పెండిచర్ లేదా డిస్క్రిషనరీ ఎక్స్పెండిచర్ అంటారు. ఓ టూర్కి వెళ్దాం ఫ్యామిలీతో అనుకున్నది, కానీలే ఇయర్ ఆగేద్దాం, నెక్స్ట్ ఇయర్ పోదాంలే అనుకుంటారట.
కానీ చిన్న చిన్న లగ్జరీస్తో సంతృప్తి పడుతుంటారు. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా సంతృప్తి కొరకు వెతుకులాట మనిషి జీవితంలో భాగం. సో హ్యూమన్ నేచర్ ఏముంటుందంటే, నేను కారు కొనలేను, ఒక అందమైన బ్యాగు కొనలేను, అట్లీస్ట్ ఒక ఫేషియల్కో హెయిర్ డ్రెస్సింగ్కో ఖర్చు పెట్టలేను వెళ్ళి, కానీ నేను లిప్స్టిక్ చాలా తక్కువ ఖర్చుతో కాస్తంత మూడ్ ఎలివేట్ చేస్తుంది అని లిప్స్టిక్ పైన ఖర్చు పెరుగుతుందట. ఎనీ రిసెషన్ టైంలో లిప్స్టిక్ సేల్స్ పెరుగుతాయట. ఎందుకంటే that is affordable, cheaper, luxury. At least ఈ సమయంలో పెద్ద పెద్ద ఖర్చులు పెట్టి మూడ్ ఎలివేట్ చేసుకోలేకపోయినా కాస్తంత ఖర్చు పెట్టి లిప్స్టిక్తోనైనా ఆనందంగా ఉండవచ్చు అని అనుకుంటారట. సో రిసెషన్కు స్టాక్ మార్కెట్లు కుదేలవుతున్నాయా, డాలర్ విలువ పడిపోతుందా, ఇన్ఫ్లేషన్ పెరుగుతుందా, ఇంట్రెస్ట్ రేట్స్ మూమెంట్ ఎలా ఉంది, వృద్ధి రేట్, ఎకనామిక్ గ్రోత్ రేట్ ఎలా ఉంటాయి, ఈ పెద్ద పెద్ద ఎకనామిక్ ఇండికేటర్స్ అవసరం లేదు. మార్కెట్కి వెళ్ళి కన్జ్యూమర్ బిహేవియర్ను స్టడీ చేస్తే bad times or good times ahead అనేది అర్థమవుతుంది అంటున్నారు ఎకానమిస్టులు కొంతమంది.